ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
సెప్టెంబర్ నెల 25వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నేను దుఃఖాక్రాంతుడనై సంచరించవలసి వచ్చెనేమి? కీర్తనల గ్రంథము 42వ అధ్యాయము 9వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. విశ్వాసి, ఈ ప్రశ్నకు జవాబు నీ దగ్గర లేదా? ఎక్కువ సమయం నువ్వు చింతాక్రాంతుడివై తిరుగుతూ ఉంటావేమిటి? దుఃఖకరమైన ఎదురుతెన్నులతో నిండి ఉంటావేమిటి? రాత్రి గడిచి ఉదయకాంతి వ్యాపిస్తుందని నీకెవరూ చెప్పలేదా? నీ అసంతృప్తి పొగమంచులా పట్టి ఉండగా అది వీడిపోతుందని నీకెవరూ చెప్పలేదా? ఆ మంచు వర్షమై, వర్షం వడగండ్లు, వడగండ్లు తీవ్రమైన తుఫానుగా మారుతుందని ఎప్పుడూ భయం పెట్టుకుంటున్నావెందుకు? రాత్రిని ఆనుకునే పగలు, కష్టాన్ని ఆనుకునే సుఖము ఉన్నాయని తెలీదా? చలికాలం వెళ్ళిన వెంటనే వసంతకాలం రాదా? నిరీక్షణ కలిగి ఉండు, దేవుడు నిన్ను నిరాశపరచడు. నా ఆశలన్నింటికంటే మించిన ఫలితాన్ని ప్రభువు ఇస్తాడు. నా భయాలన్నింటినీ పోగొడతాడు. విరిగిపోయిన నా ఆలోచనలతో వంతెన కడతాడు. నా కన్నీళ్లలో ఇంద్రధనుసు మెరిసేలా చేస్తాడు. నా దారికి అడ్డు వచ్చిన భీకరమైన అలలు దేవుణ్ణి మోసుకువచ్చే వాహనాలే. అరణ్య మార్గాల్లో తిరుగులాడే వేళ ఆయన ప్రేమలో నేను విశ్రాంతి పొందుతాను. నా హృదయానికి తన ప్రేమ ఔషధాన్ని పూసి గాయాలన్నిటినీ బాగుచేశాడు. ఆయన నేర్పిన పాఠం కఠినమైనదైనా అది నాకు జ్ఞానాన్ని నేర్పింది. ఆయనలో తప్ప భూమిపై దేనిలోనూ నమ్మకముంచకూడదని బోధించింది. నాకు అగోచరమైన దారుల గుండా నన్ను నడిపించాడు. ఆయన్ను అనుసరిస్తుంటే వంకరదారులు తిననివైనాయి, మెట్టపల్లాలు చదునైనాయి. దారి ప్రక్కన నాకు ఖర్జూరపు చెట్లు చల్లని నీటి ఊటలు సేదదీర్చాయి. రాత్రివేళ మండే అగ్నిమేఘం నాకు దారి చూపింది. పగటివేళ మేఘస్తంభం నీడనిచ్చింది. గడిచిన కాలంలో నా జీవితాన్ని నెమరవేసుకుంటే రాబోయే కాలంలో నా జీవితమంతా నా భయాలకు అతీతంగా ఉంటుందని అర్థమైంది. దేవుని మందసంలో ఉన్న మన్నా పాత్రలాగా, యాజకుడు చేతికర్రలాగా నా జీవితం దేవుని నిబంధన దయలో పదిలంగా ఉంటుంది. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును కాక.
ఆమేన్.
ప్రార్థన. పరలోకమందున మా తండ్రి, ప్రేమ కలిగిన దేవ, గడిచిన కాలమంతా కూడా నన్ను మమ్మల్ని నీ కృపలో కాపుదల్లో భద్రపరిచి ఇచ్చిన మరి యొక్క నూతన దినాన్ని బట్టి, వర్తమానాన్ని బట్టి వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. అయా, ఈ దినం వర్తమానం ద్వారా ప్రభువా నువ్వు మమ్మల్ని భవిష్యత్తు గురించి ఏమాత్రం కూడా దుఃఖించకూడదు, చింతించకూడదు అని అంటున్నావు ప్రభువా. అయా, మార్గాల్ని సరళం చేసే దేవుడు నీవే ప్రభువా. పల్ల భూములు పూడ్చే దేవుడు అయ్యా, మెట్టగా ఉన్న వాళ్ళని సమానం చేసే దేవుడు అయ్యా, కరుకుగా మార్గాల్ని నునుపు చేసే దేవుడు నీవే ప్రభువా. అయితే ప్రభువా, నీ అందే ఆనుకోవటానికి సహాయం చేయండి అయ్యా. నీ మీదే ఆనుకొని ప్రభువా అయా ఇక జీవితయాత్రలో ముందు కొనసాగే కృపాధన్యత ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. ఎడారిలో సెలవులు ఉంచిన నీ బిడ్డల్లో ఎవరెవరైతే ప్రభా ఈ యొక్క దుఃఖంలో ఉన్నారో, చింతలో ఉన్నారో, అయా దిగుల్లో ఉన్నారో ప్రభా, ఏమాత్రం దిగులు పడకుండా చింతించకుండా ప్రభా నీ మీద ఆనుకొని నువ్వు ఆదరించే దేవుడు అని, అయా నువ్వు నడిపించే దేవుడు అని, సమస్తమును సమకూర్చే దేవుడు అని, అయా ఊహించిన దానికంటే అత్యధికమైన ఫలితాన్ని ఇచ్చే దేవుడు అని నీ అందు విశ్వాసం ఉంచే కృపా ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచు. మా దేశ ప్రధాని, రాష్ట్రపతి, గవర్నర్లు, శాసన నిర్మాణ సభ్యుల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభు. వారిని దీవించి వారికి మంచి ఆరోగ్యాలు దయచేసి వారు ఈ దినం చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభు. వారికి ఆరోగ్యాలు దయచేయండి, వారి కుటుంబాలను దీవించమని వేడుకొంచున్నాం ప్రభు. ఇంకా అలాగే వారు కూడా నీవే నిజమైన దేవుడని తెలుసుకునే కృప ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభు. అలాగే మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని దీవించిన అయ్యా, కేబినెట్ మంత్రులను దీవించమని వేడుకొంచున్నాం ప్రభు. ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభు. వారిని కూడా దీవించి వారందరూ కూడా నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయాలు నిలబెట్టి ఏలుబడి చేయడానికి సహాయం చేయండి అయ్యా. వారిని, వారి కుటుంబాలను దీవించండి అయ్యా. వారికి ఉన్న ప్రతి విధమైన అవసరత అక్కరాన్ని తీర్చమని వేడుకొంచున్నాం ప్రభు. మా జిల్లా నాయకుల్ని దీవించిన అయ్యా, కలెక్టర్ గారిని దీవించండి, ఎస్పీ గారిని దీవించండి అయ్యా. అలాగే డిపిఓల్ని, డిఈఓల్ని, డిఎంహెచ్ఓల్ని, డిఎస్ఓల్ని అందరినీ దీవించి ప్రభు వారికి ఉన్న అవసరతలు అక్కర తీర్చి వారందరూ కూడా నీతి న్యాయం నిలబెట్టి ఏలుబడి చేసే వారికి ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభు. వైద్యుల్ని, నర్సుల్ని దీవించిన అయ్యా, వారికి మంచి ఆరోగ్యాలు దయచేసి అయ్యా వారికి ఇచ్చిన పని, అప్పగించిన పని చిత్తశుద్ధి కలిగి, నీతి కలిగి, నిజాయితీ కలిగి చేయటానికి సహాయం చేయమని వేడుకొంచు. మమ్మల్ని అందరినీ కృపాస్థలకు అప్పచెప్పుకుంటూ ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో నింపమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.